Hi friends, good morning. మీకు తెలుసా, ఇప్పుడు మన ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంక్ వారు అతి తక్కువ వడ్డీకి బంగారు రుణాలు మంజూరు చేస్తున్నారు. అలాంటప్పుడు వీటి మీద వడ్డీ ఎంత, ఇలాంటి ఎన్నో అనుమానాలు మనకు కలుగుతాయి. వీటన్నిటిని ఈ వీడియో ద్వారా నివృత్తి చేసుకుందామా మరి? బంగారంపై రుణాలు మన ఖాతాదారులందరికీ ఇస్తారు. లోన్ తీసుకునేటప్పుడు ఆధార్ జెరాక్సు, రెండు ఫోటోలు, ఒక రూపాయి రెవెన్యూ స్టాంపులు రెండు ఇస్తే సరిపోతుంది. వ్యవసాయ రుణాలైతే ఆరు నెలలకోసారి వాయిదాలు చెల్లిస్తూ మూడు సంవత్సరాలుగా పూర్తిగా చెల్లించాలి. వ్యవసాయ రుణాలు తీసుకోవాలనుకున్న వారు భూమి పత్రాల నకలను సమర్పించాలి. నికర బంగారం బరువుపై గ్రాముకు నాలుగు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు చెల్లిస్తారు. వ్యవసాయ రుణానికి వడ్డీ తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం, అనగా ఒక లక్షకు నెలకు ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయలు. బంగారంపై రుణం పదివేలు నుంచి ఇరవై లక్షల వరకు చెల్లిస్తారు. ప్రాసెసింగ్ ఫీజు కేవలం అర శాతం, అంటే సుమారుగా లక్షకు ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే. అప్రైజర్కు ఒక శాతం చెల్లించవలసి వస్తుంది. బంగారంపై రెండు లక్షలు ఆ లోపు వ్యవసాయ రుణం తీసుకుంటే తీసుకున్న రోజు నుండి ఒక సంవత్సరంలో చెల్లించాలి. చేతిలో డబ్బున్నప్పుడు కొద్ది కొద్దిగా జమ చేస్తే వడ్డీ కూడా ఆదా అవుతుంది. గడువులోగా రుణం చెల్లించలేకపోయినప్పుడు కనీసం వడ్డీ వరకు చెల్లించి అప్పటి బంగారం విలువ మీద రుణాన్ని పునరుద్ధరించుకోవచ్చు. గడువులోగా రుణం తిరిగి చెల్లించలేకపోతే కొంత అపరాధ రుసుం చెల్లించవలసి వస్తుంది. బంగారు నగలు కుదువు పెట్టినప్పుడు నగల బరువు తదితర వివరాలతో బ్యాంకు వారు రసీదు కూడా ఇస్తారు. రుణం అనుకున్న దానికంటే ముందే చెల్లించి వేస్తే కొంత అపరాధ రుసుం చెల్లించవలసి వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మన అవసరాలకు ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంకులో లోన్ తీసుకుందాం, ఆనందంగా జీవిద్దాం.